అది పల్లె కాదు, ఒక అద్భుతమైనటువంటి బిడ్డల్ని కన్నటువంటి తల్లి. ఆ తల్లి గురించి ఒక పాట ఎలా ఉంటుందో. ఆరేపల్లి మట్టి బిడ్డలు మీరేలే, మీరేలే, మీరు చేసిన త్యాగం నేడు మరువమే మరువము. ఆరేపల్లి మట్టి బిడ్డలు మీరేలే, మీరేలే, మీరు చేసిన త్యాగం నేటి యువత మరువలే, మరువలే. ఈ మట్టిలో పుట్టిన గట్టితనము నేల తల్లికున్నదో, ఈ మట్టిలో పుట్టిన గట్టితనము నేల తల్లికున్నదో, మీరు నడిచిన తొవ్వల్లో ఎంత భూవెంత దాగున్నదో, మీరు నడిచిన తొవ్వల్లో ఎంత భూవెంత దాగున్నదో. రోషమున్న ఈ నేల రజాకారుల తరిమేనా, పౌరుషాల జ్వాల ఒక లవల పొంగేనా. ఆరేపల్లి మట్టి బిడ్డలు మీరేలే, మీరేలే, మీరు చేసిన త్యాగం నేటి యువత మరవలే, మరవలే. పొడిసేటి పొద్దోలే హద్దులు దాటుతూ అలసట చెందని మీరు, పొడిసేటి పొద్దోలే హద్దులు దాటుతూ అలసట చెందని మీరు, అమ్మ నాన్న ఒడిలో రెక్కల్లో డొక్కల్లో చెప్పినట్టు ఒదిగారు. అమ్మ నాన్న ఒడిలో రెక్కల్లో డొక్కల్లో చెప్పినట్టు ఒదిగారు. పెంచుకున్న మీ బంధము నేటు మన సమాజానికి ఎంతో అందము. ఆరేపల్లి మట్టి బిడ్డలు మీరేలే, మీరేలే, మీరు చేసిన త్యాగం నేటి యువత మరవలే, మరవలే. మనం అందరం ఎక్కడ సంతోషంగా మురువాలే, మురువాలే. మన నోములు అన్నీ వాళ్ళు చేసిన పనికి మెరువాలే, మెరిసిపోవాలే.